హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించిన వీడియోస్ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్కి కాల్ చేసేయండి.
హాయ్ అండి, నమస్తే. Ganesh Sarees shop number one thirty అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. ఈ రోజు మనకి జీసీజీ బ్రాండ్ అయితే వచ్చేసింది. మనకి జీసీజీ brand లో వచ్చేసి ఇప్పుడు ఏంటంటే క్రిస్టమస్ కి న్యూ ఇయర్ కి ఏంటంటే పెట్టుబడి శారీస్ అనేవి బాగా ఎక్కువ అడుగుతున్నారు అనమాట.
Okay
మనకి మనకి అందులోనూ జీసీజీ బ్రాండ్ తీసుకొచ్చేసామండి. మన క్యాట్లాగ్ కాంబో అయితే తీసుకొచ్చేసాం. జీసీ కాంబో market లో నాకు తెలిసి ఇది వచ్చేసి three twenty, three thirty, three fifty అమ్ముతున్నారు.
okay
సో మనకైతే జీసీజీ వచ్చేసి మనకి బ్రాండెడ్ అనమాట. Georgette item, Cadbury georgette item type వస్తుంది అనమాట. ఇట్లా ఆ టైప్ లోనే ఉంటది branded.
Sivalakshmi type sir. Okay,
మీకు తెలియదే ఉంది ఇంకా జీసీజీ గురించి, బ్రాండ్ గురించి నేను కొత్తగా చెప్పడానికి ఏం లేదు. దీంట్లో ప్యూర్ జార్జెట్ లో ఉంటుంది అనమాట.
with catalogue box,
మెత్తగా ఉంటది, smooth ఉంటది అనమాట. క్లాత్ కూడా మనకి ఏంటంటే కోర్సా కోర్సా మోడల్ లో మనకి చాలా చాలా స్మూత్ ఉంటుంది.
Korsa georgette. Okay, చాలా స్మూత్ గా ఉందండి.
కొంచెం డిజైన్స్ కూడా మనకి ఏంటంటే డిజైనర్ డిజైన్స్ టైప్ వస్తుంది అనమాట. ఎయిట్ కలర్స్ కూడా ఎయిట్ కాంబోతో వచ్చేస్తాయి అనమాట. ఇవన్నీ కాంబో కూడా చూసుకోండి ఒకసారి.
ఓకే,
అన్నిగా మనకి డార్క్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
అన్ని కూడా కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి.
టోటల్ గా మనకి ఎయిట్ కలర్ కాంబో అనమాట. ఎయిట్ ఆ సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది.
సెల్ఫ్ ఉంది, కాంట్రాస్ట్ ఉంది,
ఇంకోటి కూడా గమనించాలి దీంట్లో ఏంటంటే ఎయిట్ కలర్స్ కూడా eight different designs, eight different designs, eight different colours.
different designs ఉన్నాయి. Okay, చాలా బాగుంది.
So కాంబో కాంబో తీసుకోవాలండి. సెట్ వైజ్ ఐటమ్ అయితే తీసుకోవాలి. ఎనిమిది కలర్స్ కూడా తీసుకోవాలి. మనకి ఆఫర్ లో ఇచ్చేస్తున్నాను. కేవలం ఏంటంటే మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Okay,
only two double nine లోనే జీసీజీ కాంబో అయితే మనకి ఇచ్చేస్తున్నాం అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఐటమ్స్ అయితే సూపర్ గా వచ్చేస్తున్నాయి. ఆల్రెడీ బేల్స్ కూడా చూశారు కదా, అవి మొత్తం ఫుల్ గా కలెక్షన్ అయితే వచ్చేసింది.
ఫుల్ కలెక్షన్ అయితే వచ్చేసిందండి.
ఆల్రెడీ మొత్తం ఫుల్ ఫుల్ స్టాక్ ఉంది మన దగ్గర.
సంక్రాంతి కూడా తెప్పించేసారు అయితే. Okay
already Christmas stock అయిపోయింది, సంక్రాంతి న్యూ ఇయర్ స్టాక్ అయితే దిగిపోయింది అనమాట. తెలుసు కదా, చూస్తూనే ఉంటారు మన వీడియోస్ అన్ని, మన కలెక్షన్స్ అన్ని చూస్తూనే ఉంటారు. ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదు. డిజైనర్ వేర్ శారీస్ మనం ప్రత్యేకత అనమాట. డిజైనర్ వేర్ శారీస్ డిఫరెంట్ గా ఉంటాయి మన దగ్గర వచ్చేసి. దీంట్లో ఇది ఒక కాంబోనే కాదండి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాంబోస్.
ఓకే
ఇప్పుడు ఒక డిజైన్ చూసారు కదా, ఇంకోటి డిజైనర్ కనెక్షన్ ఇట్లా డిఫరెంట్ గా ఉంటాయి అనమాట. డిజైన్స్ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. దీంట్లో మనకి రెండు మూడు డిజైన్స్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. ఇట్లా అంటే ఎనిమిది మూడు మూడు ఎనిమిదిలు ఇరవై నాలుగు డిజైన్స్ అనమాట.
okay
టోటల్ గా ఇరవై నాలుగు డిజైన్స్, ఇరవై నాలుగు కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీరు ఎన్ని బ్యాగులు కావాలంటే అన్ని బ్యాగులు అయితే తీసేసుకోవచ్చు. ఓన్లీ మనకి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే పడుతుందండి.
two double nine.
ఈ ఐటమ్ అయిపోయిన తర్వాత దీంట్లో ఇంకా డిఫరెంట్ గా అయితే ఐటమ్ ఐటమ్ అయితే మన దగ్గర ఉంది. ఇప్పుడు అందరికీ చాలా మంది అడుగుతున్నారండి ఇట్లా బ్రాసో స్టైల్.
ఓకే,
జస్ట్ ఇందాకే వచ్చింది బ్రాసో కూడా, ఇంకా కొట్టలేదు. ఇది జస్ట్ శాంపిల్ గా కొట్టిందనమాట. బ్రాసో కూడా చాలా డిఫరెంట్ అండి. జకార్డ్ బ్రాసో అంటే తెలియని వాళ్ళు ఎవరూ లేరు నాకు తెలిసి.
ఇప్పుడు బ్రాస్ చాలా రేర్ ఐటమ్ అయిపోయిందండి.
రేర్ గా ఉంది. అందులోనూ ఇంకోటి అంటే మనకి జకార్డ్ బ్రాసో అంటే మనకి ఆరు వందల, ఏడు వందల, ఎనిమిది వందలు అని అడుగుతున్నారు మార్కెట్ మొత్తం.
ఓకే,
ఇది కూడా మనకి జీసీజీ బ్రాండ్ లోనే వస్తుంది అన్నమాట. ప్యూర్ గా వస్తుంది అనమాట. ఒరిజినల్ గా ఉంది బ్రాసో. బ్రాసో కూడా మనకి చాలా డిఫరెంట్ అండి. దీంట్లో వచ్చేసి మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ అండి. ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఓకే
అంటే దగ్గర దగ్గరగా ఒక పాతిక డిజైన్స్ వస్తాయి, పాతిక డిజైన్స్ పాతిక కలర్స్ అన్నమాట. చాలా డిజైన్స్ డిఫరెంట్ గా డిజైనర్ వేర్ స్టైల్లో ఉన్నాయి అనమాట.
ఓకే, మంచి లైట్ చార్ట్.
అన్ని జకాటే. లైట్ చార్ట్ కావాలంటే లైట్ చార్ట్ ఉంది, మీకు డార్క్ చార్ట్ కావాలంటే డార్క్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. సో డిజైన్స్ అయితే ఇట్లా బేలింగ్ గా కొట్టలేదండి. నూట అరవై చీరలు అయితే ఉంటుంది. ఇట్లా బండిల్ టు బండిల్ అయితే వస్తుంది మనకి. మనకి ఈ బండిల్ బండిల్ మనకి తీసుకోవాలి.
ఓకే
మినిమం అయితే టెన్ శారీస్ అయితే తీసుకోవాలి బండిల్లో మనకి. చూసారు కదా డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయో, చాలా డిఫరెంట్ గా ఉంటాయి డిజైన్స్ కూడా. సో ఈ ఐటమ్ ఇస్తున్నాడు మీకు only four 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 double nine మాత్రమే.
ఓకే
ఓన్లీ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మీకు వీడియో కాల్ చేస్తే మీకు ఏంటంటే ప్రత్యేకంగా మీకు కంటిన్యూ మొత్తం డిజైన్స్ ఉన్న డిజైన్స్ మొత్తం చూపించడం అయితే జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఓన్లీ ఇట్లా మన దగ్గర ఇన్ని ఐటమ్స్ ఉన్నాయని జస్ట్ చూపించడానికి ఆ బేలు కొట్టాను. ఇదైతే చూసుకోండి, ఇదైతే సూపర్ గా ఉంది. ఎలక్ట్రిక్ జకాట్ లో ఇప్పుడు నాకు తెలిసి క్రిస్మస్ కి బ్లౌజ్ కాన్సెప్ట్ లో ఎక్కువ మంది అడుగుతున్నారు. సో మీకేంటంటే బడ్జెట్ లో బడ్జెట్ లో బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే తీసుకొచ్చేసాను అనమాట. ఇట్లా ఇదిగోండి, ఇట్లా డిఫరెంట్ గా ఉంటది.
ఓకే,
బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటది. కంచి బోర్డర్ స్మూత్ ఉంటది అనమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఓకే
దీంట్లో కూడా మనకి ఎనిమిది కలర్స్ కాంబినేషన్స్ అయితే మీకు వీడియో కాల్ చేస్తే చూపిస్తానండి. ఇది కూడా చాలా తక్కువ ప్రైస్ మనకు only four twenty nine rupees మాత్రమే. ఇట్లా కాంబోస్ ఇట్లా డిఫరెంట్ గా ఇంకా క్యాటలాగ్స్ కూడా ఉన్నాయి మనకి. ఇదిగోండి మ్యాష్ మెలోస్ లో అయితే చాలా ఎక్కువ మంది అడుగుతున్నారు మ్యాష్ మెలో కాన్సెప్ట్లు కూడా. ఈ మ్యాష్ మెలో కాన్సెప్ట్ కూడా మనకు చాలా వచ్చినాయి అనమాట. ఈ ఐటమ్ చూసారు కదా, చినాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేసింది అనమాట. నాకు తెలిసి ఫుల్ గా ఉంది స్టాక్ అయితే దీంట్లో అయితే సూపర్ గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా. ఇదైతే ఓపెన్ చేస్తానండి. ఇప్పుడు దాకా ఒక శారీ కూడా ఓపెన్ చేయలేదు కదా, ఇదైతే మీకు శాంపిల్ కి అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి ఒకసారి.
ఓకే, వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి యూజ్ చేసుకోండి. ప్రతిదీ కూడా ఓపెన్ చేస్తారు.
చూసుకోండి శారీ చూసుకోండి ఒకసారి. పళ్ళు కూడా మనకి ఎక్సలెంట్ గా ఇచ్చేసాడు, పళ్ళు కూడా డిఫరెంట్ గా. ఇది వచ్చేసి మనకి ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ లో అయితే వచ్చేసింది అనమాట.
ఓకే,
స్మూత్ గా ఉంది క్వాలిటీ కూడా, మనకి డిజైన్ కూడా డిఫరెంట్ గా ఎక్కడా లేదు. ఈ డిజైన్స్ కూడా ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ కూడా ఎక్కడా రాలేదు మనకి.
బ్లౌజ్ చాలా హైలైటింగ్ అవుతుంది.
బ్లౌజ్ హైలైట్ అనమాట. శారీకి ఎప్పుడైనా సరే బ్లౌజ్ అనేది హైలైట్ కావాలన్నమాట. కొంచెం బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి మనకి బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చేసాడు.
ఆల్ ఓవర్ మొత్తం వీవింగ్ బూటీస్.
దీంట్లో మనకి ఆ వీవింగ్ బూటీస్ తో వచ్చింది, ప్యూర్ చినాన్ జార్జెట్ లో వచ్చింది అనమాట.
ఓకే
మన అడ్రస్ అండి ఇంకొకసారి సిటీ మార్కెట్ షాప్ నెంబర్ నూట ముప్పై వాసు మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. మనకి Ganesh Sarees అనేది నూట ఇరవై తొమ్మిది నూట ముప్పై మనకి పక్క లైన్ లో కూడా షాప్ అనేది ఉందన్నమాట. షాప్ నెంబర్ తొమ్మిది అనమాట. ఇదైతే ఐటమ్స్ చూస్తారు కదా, ఇట్లాంటి డిఫరెంట్ ఐటమ్స్ మన బడ్జెట్ రేంజ్ లో రావాలంటే మన Ganesh Sarees తప్ప ఇంకెక్కడా కూడా ఇవ్వలేము అన్నమాట. ఇది బ్రాండెడ్ ఐటమ్స్ కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ లోనే ఇచ్చేస్తున్నాను.
ఓకే,
ఇట్లా colour chart with colour chart తో మనకి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్. ఇట్లా మనకి డిఫరెంట్ గా డిజైన్స్ కావాలన్నా దీంట్లో డిజైన్స్ ఉంటాయి మనకి. ఈ ఐటమ్ కూడా చూడండి, ఈ మార్కెట్ లో ఆరు యాభై ఏడు యాభై అమ్ముతున్నారు. ఈ ఐటమ్ కూడా మన Ganesh Sarees లో only four forty nine rupees మాత్రం, కేవలం కేవలం నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మాక్సిమం ఏంటంటే గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపుకు రావడానికి ట్రై చేయండి. లేదన్నా మాకు కుదరదు, మాకు షాపు రావడానికి కుదరదు, మాకు కొంచెం కుదరదు అన్న వాళ్ళు మాత్రం వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసి మనకు నచ్చిన డిజైన్ ఆర్డర్ అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సేల్ చేసుకునే వాళ్ళకి మాత్రం ప్రిఫరెన్స్ అండి. ఎందుకంటే ఇట్లా
Different different design.
Different items మన దగ్గర వచ్చేవి కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్. మార్కెట్ లో మీరు చూసినట్లయితే ఈ టైప్ ఆఫ్ ఐటమ్స్ మాక్సిమం ఏంటంటే సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో అయితే వస్తాయి అనమాట. మనకు ఓన్లీ ఈ ఐటమ్ కూడా మనకి ఫోర్ ఫార్టీ నైన్ లోనే ఉంది. ఇట్లా అన్ని డిజైన్స్ ఉంటాయని చెప్పలేనండి మీకు.
ఒక్కొక్క క్యాట్లాగ్ ఒకటి.
ఆ అట్లా ఒక్కొక్క క్యాటలాగ్ ఒక్కొక్క టైప్.
ఎన్ని వస్తాయి సార్?
దీంట్లో వచ్చేసి six colour chart, దీంట్లో కూడా సిక్స్ కలర్ చార్ట్ వస్తుంది.
Six colours. Okay
ఇట్లా మనకి డిఫరెంట్ చార్ట్స్ అన్ని, కలంకారీ డిజైన్స్ కావాలంటే, పోచంపల్లి డిజైన్స్ కావాలంటే అన్ని కూడా మనకి ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్ లోనే అవైలబిలిటీలో ఉన్నాయి. ఏంటంటే మనం చూపించే ఐటమ్స్ కాకుండా ఇట్లా డిఫరెంట్ గా చాలా రకాలు ఉంటాయి అనమాట. మనకి ఇదిగోండి ఇప్పుడే బేల్ వచ్చింది. ఇది ప్రత్యేకంగా చాలా సార్లు కూడా మనం వీడియో అయితే చేసాం అనమాట. ఓన్లీ రెండు వందల పదిహేడు రూపాయల ఐటమ్,
ఓకే అవునండి.
చాలా ఫుల్ రన్నింగ్ ఐటమ్ అనమాట. దీంట్లో అయితే మంచి మంచి డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. దీంట్లో చూశారు కదా, ఫుల్ వచ్చేసింది బేలు కూడా, మంచి నిండు బేలు ఉన్నాయి మనకి, మంచి మంచి చార్ట్స్ తో వచ్చే వచ్చేసింది అనమాట. సెట్ వైజ్ గా తీసుకోవాలి, ఏ డిజైన్ అయినా సరే సెట్ వైజ్ గా తీసుకోవాలండి. రెండు వందల పదిహేడు రూపాయలు మాత్రమే. ఇట్లా కూడా చూసుకోండి ఒకసారి.
ఎన్ని వస్తాయి సార్ సెట్కి?
సెట్ కి వచ్చేసి ఎనిమిది కలర్ చార్ట్ వస్తుంది.
ఓకే,
ఒక సెట్ కి వచ్చేసి ఎనిమిది రంగుల చార్ట్. ఇది చూడండి, ఇప్పుడు మార్కెట్ లో ఫుల్ హల్చల్ చేస్తున్నాయి. అంటే క్రిస్టమస్ కదా, మనకి పెట్టుబడులకి ఏంటంటే తక్కువలో కొంచెం బోర్డర్ స్టైల్ అడుగుతున్నారు చాలా మంది. అన్న మేము సేల్ చేసుకోవడానికి నాలుగు నాలుగు యాభైలో కొంచెం మంచి రేంజ్ లో ఉండే ఐటమ్ బాగుండాలని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. మీకోసం తీసుకొచ్చేసానండి fresh item, set wise item.
మంచి క్లాస్ గా ఉందండి.
Class item కూడా మొత్తం జరీ స్టైల్లోనే ఉంటుంది. మార్కెట్ లో మీకు ఏంటంటే పిచ్చి జరీతో చాలా తక్కువ క్వాలిటీలో దొరుకుతుంది. సో అది కాదండి, మన దగ్గర ప్యూర్ హెవీ ఫ్యాబ్రిక్ తో అయితే సిక్స్ థర్టీ కటింగ్ అయితే వచ్చేసింది అనమాట. ఇది ఓన్లీ మూడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే, చాలా తక్కువ అండి.
ఓకే,
ప్రైజెస్ అయితే మామూలుగా లేవు. స్టార్ ఐటమ్ అనమాట. ఇది ఐదు వందల యాభై ఎంఎం, ఐదు వందల ఎంఎం అన్ని రేంజ్లో కూడా అమ్మేసాం అనమాట. చాలా తక్కువ బడ్జెట్ లో తీసుకొచ్చేసాను. మణిపూరి కోట ఇప్పుడు కంచి బోర్డర్ స్టైల్, నాకు తెలిసి ఆరు వందలు ఏడు వందలు ఆ రేంజ్ లో అమ్మే ఐటమ్ అనమాట.
బార్డర్ చాలా హైలైటింగ్ ఉందండి.
ఆ రేంజ్ లో అమ్ముతున్నారు కూడా. సో మన Ganesh Sarees లో దీంట్లో మీకు డిజైన్ వైజ్ గా సెట్ వైజ్ గా మూడు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
Okay,
మూడు డిజైన్స్ ఎనిమిది ఎనిమిది రంగులు ఆరు ఆరు రంగులు అయితే చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉంది. ఇట్లా కట్టలు కట్టలుగా ఉంది అవైలబిలిటీలో మాత్రం. ఇది కూడా ఇట్లా పౌచ్ బ్యాగ్ కూడా హెవీగా వస్తుంది అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ ఐటమ్స్ మొత్తం మన Ganesh Sarees లోనే దొరుకుతాయండి. ఓన్లీ చాలా బడ్జెట్ ప్రైజెస్ లో only three seventy nine rupees మాత్రం, only three seventy nine rupees.
three seventy nine. Okay,
ఇట్లా చూపించే కొద్దీ వస్తూనే ఉంటాయి అన్నమాట. రకాలు కూడా మోడల్స్ కూడా చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. ఇది చూసారు కదా ఎంత బాగుందో ఐటమ్ కూడా.
మొత్తం కలంకారీ బార్డర్ అయితే వచ్చింది.
సో ఈ ఐటమ్ అయితే అసలు మిస్ చేసుకోవద్దండి. మొత్తం కలంకారీ డిజైన్ లో వీవింగ్ బోర్డర్ అయితే వచ్చేసింది మనకి. ఇదైతే శాంపిల్ కూడా మీకు చూపించేస్తాను చూసుకోండి.
విత్ టజల్స్ వచ్చినాయి, చాలా బాగుంది.
ఎందుకంటే ఇది చూడండి ఒకసారి ఎంత బాగుందో డిజైన్ కూడా. కింద కలంకారీ బోర్డర్ వచ్చేసింది, సూపర్ గా ఉంది ఐటమ్ కూడా. ఇదిగోండి ఇట్లా డిఫరెంట్ గా చాలా డిఫరెంట్ కలంకారీ బ్లౌజ్ కూడా మీటర్ బ్లౌజ్ వచ్చేసింది.
చాలా లైట్ వెయిట్ శారీ అండి. బ్లౌజ్ వెరీ హైలైటింగ్ అండి.
Only three forty nine, three forty nine.
Three forty nine K.
ఈ stone work కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి.
Okay
ఇది కూడా వచ్చేసి మనకి మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ స్టోన్ వర్క్ లో కావాలంటే జార్జెట్ లో స్టోన్ వర్క్ కూడా ఉన్నాయండి మన దగ్గర, మూడు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఐటమ్ చూశారు కదా, ఇట్లా డిఫరెంట్ గా ఆల్రెడీ బేల్స్ కొట్టాల్సినవి కూడా ఉన్నాయి, కొట్టినవి కూడా చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కాబట్టి మీకు షాప్కి వచ్చినట్లయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ గా బడ్జెట్ రేంజ్ లో దొరుకుతుంది అన్నమాట ఐటమ్ కూడా.
ఓకే అండి, thank you.